జీవితంలో ఉన్నత స్థానాల్లో నిలబడేందుకు 10వ తరగతి పరీక్షలు టర్నింగ్ పాయింట్ అని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. సోమవారం సికింద్రాబాద్ నల్లగుట్ట ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల పరిసరాలను పరిశీలించి తగు సూచనలు చేశారు. పాఠశాల ఆవరణలో చెత్త చెదారం లేకుండా గ్రీనరీ ఉండేలా చూడాలన్నారు. క్రీడల కోసం పాఠశాల పరిసరాలలో భూమి చదును చేయాలన్నారు. పాఠశాల కిచెన్ రూమ్ను మధ్యాహ్న భోజనం కోసం వండిన అన్నం, కూరను పరిశీలించారు. పిల్లలకు మెనూ ప్రకారం భోజనం అందించాలని సూచించారు. అనంతరం 10వ తరగతి క్లాస్ రూమ్ని సందర్శించి పిల్లలతో మాట్లాడి 10వ తరగతి పరీక్షలపై అవగాహన కల్పించారు. పరీక్షలు అంటే భయం వీడి ప్రణాళికాబద్ధంగా చదివి మెరుగైన ఫలితాలు సాధించాలన్నారు. గత 5-6 సంవత్సరాలకు 10వ తరగతి క్వశ్చన్ పేపర్లను తీసుకుని బాగా ప్రాక్టీస్ చేయాలన్నారు. బాగా చదవడంతో పాటు స్లిప్ టెస్టులు రాయాలన్నారు. జీవితంలో నిలదొక్కునేందుకు 10వ తరగతి పరీక్షలు టర్నింగ్ పాయింట్ లాంటివని, అందువల్ల విద్యార్థులు తమ సమయాన్ని పెండ్లిళ్ల కోసం, బంధువుల కోసం, పండగల కోసం వృధా చేయకుండా చదువుపైనే ధ్యాస పెట్టాలని సూచించారు. చదువులో వెనుకబడిన విద్యార్థులపై ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో deputy EO Sridhar, deputy inspector of schools Gundappa, Swaroopa, Krishnamurthy, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.